హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మీకు McLeodGanjలో ఉన్న ఫేమస్ టిబెటియన్ టెంపుల్స్ అయిన DalaiLamaTemple and Kalachakra temple and Tibet మార్కెట్ని అయితే చూపించబోతున్నాను. సో మనం ఇప్పుడైతే ఉన్నాము DalaiLamaTemple అనమాట. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అంటే ఇక్కడ. సో ఈ టెంపుల్ కాంప్లెక్స్ లోపలే ఒక మానిస్ట్రీ కూడా ఉందన్నమాట. సో ఈ లోపల షాపింగ్ మాల్స్ అవి చూసుకోవచ్చు మనం, అండ్ కెఫేస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా మాంక్స్కి సంబంధించి ఇక్కడ కాలేజెస్ కూడా కాలేజ్ కూడా ఒకటి ఉందన్నమాట. సో ఇది చూసుకుంటే టిబెట్ యొక్క నేషనల్ ఎంబ్లమ్ అంట. మనం చూసుకుంటే బ్యాక్ సైడ్ ఉన్నది టిబెట్ మ్యాప్. సో వాళ్ళు గుర్తుగా అయితే దీన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. సో అది నేషనల్ ఎంబ్లమ్ అనుకుంటే ఇది. సో ఇలా మనం ఈ కనిపిస్తున్న స్ట్రైట్ సందులోంచి పైకి వెళ్ళాలన్నమాట టెంపుల్కి. సో ఇదే నేను చెప్పాగా కాలేజ్. సో కాలేజ్ మాంక్స్ సంబంధించిన కాలేజ్ అనమాట. సో ఇది టెంపుల్ కాంప్లెక్స్ అనమాట. సో చాలా పీస్ఫుల్గా చాలా పెద్దగా ఉంది. సో టెంపుల్ అయితే పైన ఉంటుంది అనమాట. మన స్టెప్స్ నుంచి పైకి అయితే వెళ్ళాలి. సో లోపల టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే మనకి చాలామంది మాంక్స్ కనిపిస్తారు. సో వీళ్ళంతా ఇక్కడ స్టూడెంట్స్ అనమాట. సో ఇదే టెంపుల్ ఎంట్రన్స్. పైకి అయితే వచ్చాను నేను. ఇలా చూసుకుంటే ఇదే అనమాట టెంపుల్. మనకి ఇక్కడ ఒక బుద్ధ స్టాచ్యూ కనిపిస్తుంది. అండ్ చుట్టూ మంచి పీస్ఫుల్ అట్మాస్ఫియర్తో బాగా డెకరేట్ చేశారనమాట ఫ్లవర్స్తోని. సో ఈ స్టాచ్యూస్ మెటల్ స్టాచ్యూస్ అనమాట. సో యాక్చువల్గా నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో టిబెట్లో కల్చరల్ రెవల్యూషన్ జరిగిందంట. సో అప్పుడు కొన్ని మానిస్ట్రీస్ని డిస్ట్రాయ్ చేశారంట. ఆ డిస్ట్రాయ్ చేసినప్పుడు వీటిని అయితే సేవ్ చేసి ఇక్కడైతే ప్రిజర్వ్ చేశారనమాట. సో లోపల చూసుకోవచ్చు మనకి టిబెట్కి సంబంధించిన చాలా ఆర్టికల్స్ అయితే సో వీళ్ళు ఇక్కడ స్టోర్ చేశారనమాట. అంటే సెక్యూర్ చేశారని చెప్పుకోవచ్చు, జాగ్రత్తగా కాపాడుతున్నారు వాటిని. సో ఇదన్నమాట టెంపుల్ లోపల. సో ఇది మెయిన్ బుద్ధ స్టాచ్యూ అనమాట. సో వీళ్ళు ఇక్కడ దీన్ని ప్రేయర్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఏ ఫుడ్ తింటే వాళ్ళే అదే దేవునికి ఇస్తారనమాట. లైక్ బిస్కెట్స్ అవ్వచ్చు, చాక్లెట్స్ అవ్వచ్చు, అలాంటివన్నీ. సో ఇది వాళ్ళు ప్రీచింగ్ చేసే స్పాట్ అనమాట.
ఇప్పుడైతే మనం టిబెట్ మార్కెట్లోకి వచ్చాము. యాక్చువల్గా ఈ టెంపుల్ నుంచి కాలచక్ర టెంపుల్కి వెళ్ళే రూట్లో మనకి రోడ్డుకి అటు ఇటు ఈ షాప్స్ అయితే చూసుకోవచ్చు. మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ లైక్ పూసల దండలు లాంటివి కానీ, మెటల్తో చేసిన ఆర్నమెంట్స్, చెవిలీలు అవన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో ఈ షాప్స్ అన్నీ ఎక్కువ అవే ఉంటాయి. అలాగే రాళ్ళతో చేసిన డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు వీటిని హీలింగ్ క్రిస్టల్స్ అని భావిస్తారనమాట. అంటే అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా అవైలబిలిటీగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు చీప్ ప్రైస్ అని చెప్పారు కానీ నాకైతే అంత చీప్గా అనిపించలేదు, ఎందుకంటే కాస్ట్లీగానే ఉన్నాయి. సో చూశారు కదా, ఇవన్నమాట డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్. ఇక్కడైతే ఫ్రెష్ జ్యూస్ షాప్ అయితే ఉందన్నమాట. నేను ఒక పైనాపిల్ జ్యూస్ అయితే ఆర్డర్ చేశాను. వాళ్ళు ఓన్లీ ఫ్రూట్స్ యూజ్ చేసి ప్యూర్ జ్యూస్ అయితే రెడీ చేస్తున్నారనమాట. వన్ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశాడు, బాగుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి మెటల్తో చేసిన బుద్ధ స్టాచ్యూస్ అనమాట. ఇది ధర్మశాల యొక్క రోప్ వే అనమాట. సో ఈ వీడియో కూడా ఫ్యూచర్లో వస్తుంది. చెప్పాను కదా హీలింగ్ క్రిస్టల్స్ అని. సో మనం స్ఫటిక అంటాం కదా, సో ఆ స్ఫటిక రాయితో తయారు చేసిన డిఫరెంట్ ఆర్టికల్స్ అనమాట. అలాగే డిఫరెంట్ ఆర్నమెంట్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇది వేసుకుంటే మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే లైక్ హెల్త్ ఇష్యూస్ అవి త పోతాయని వీళ్ళ నమ్మకం. సో ఇప్పుడైతే మనం స్ట్రీట్ ఫుడ్ అయిన లఫింగ్ని ట్రై చేయబోతున్నాం అనమాట. ఇక్కడ మనకి రెండు కలర్, ఇక్కడ వైట్ కలర్లో ఒకటి కనిపిస్తుంది కదా, దాన్ని వైట్ లఫింగ్ అంటారు, దీన్ని ఎల్లో లఫింగ్ అంటారు అనమాట. ఇప్పుడు ఆంటీ చేస్తుంది కదా అది. సో ఇవి ఏంటంటే నూడిల్స్ టైప్ అనమాట. యాక్చువల్గా నూడిల్స్ దేంతో తయారు చేస్తారు, ఈ లఫింగ్ కూడా దాంతోనే తయారు చేస్తారంట. సో ఇందులో డిఫరెంట్ స్టైల్స్లో వీళ్ళు చేస్తున్నారు, డ్రై అండ్ సూపీ అని. నేనైతే వైట్ లఫింగ్ తీసుకున్నాను. సో నా పక్కన ఎవరో ఒకరు డ్రై ఎల్లో లఫింగ్ తీసుకున్నారనమాట. దాన్ని అయితే ఆంటీ ఇలా తయారు చేస్తున్నారు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మనకు కనిపిస్తున్నాయి కదా, సో మసాలా, చిల్లీ సాస్ అలాంటివన్నీ వేస్తున్నారనమాట. సా సోయ్ సాస్ లాంటివి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఆంటీ తయారు చేసేది వైట్ లాఫింగ్ అనమాట. ఇది ఏంటంటే చూడ్డానికి జున్నులా ఉంది. సో దాన్ని ఏంటంటే పిండితో తయారు చేస్తారంట. దాన్ని ముక్కలు ముక్కల కింద కట్ చేసి ఒక కవర్లో వేసి అందులో సాల్టు, సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా డిఫరెంట్ డిఫరెంట్ సాసెస్ లాంటివి వేస్తున్నారు.
టేస్ట్ అయితే స్పైసీగా అండ్ పుల్ల పుల్లగా బాగుంది, మంచిగా ఉంది. నేను తిన్నాను. సో మీరు కూడా వెళ్తే ఒకసారి ట్రై చేయండి. ఇది టిబెట్ ఫుడ్ స్టైల్లో వన్ ఆఫ్ the best అంట. అండ్ మనకు ఇప్పుడు వేస్తుంది రెడ్ చిల్లీ పేస్ట్ అనమాట. చాలా స్పైసీగా అయితే బాగుంది. సో మనం ఇప్పుడు ఉన్నాము కాలచక్ర టెంపుల్ అనమాట. మనందరికీ తెలుసు, బౌద్ధులు ఎక్కువగా నమ్మేది ఈ కాలచక్రాన్ని అనమాట. సో కాలచక్రాన్ని విశ్వానికి మన శరీరానికి లింక్ చేసేది కాలచక్రం అని నమ్ముతారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ చక్రం మీద వాళ్ళకి సంబంధించిన మంత్రాలన్నీ రాసి ఉంటాయంట. సో ఇదేంటంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పడం వల్ల ఒకసారి మనం తిప్పితే అంట, సో అందులో రాసి ఉన్న మంత్రం అంతా మనం జపించినట్టు అర్థం అంట. సో అలాగా ఈ పెద్ద సైజులో ఉన్న దాంట్లో ఎక్కువ మంత్రాలు ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నవి అన్నమాట. సో వీటి మీద కూడా మంత్రాలు ఉంటాయంట. సో మనం తిప్పినప్పుడు అది మనం జపించినట్టు సమానం అంట. ఇక లోపల చూసుకుంటే ఇక్కడ ఒక పెద్ద స్తూపం అయితే ఉందన్నమాట. బౌద్ధ స్తూపం అంటారు వీటిని. ఇందు మీద డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చెక్ అయితే ఉంటాయన్నమాట. ఇది దాదాపు టూ ఫ్లోర్స్ అయితే ఉంది. ఇది చాలా హైట్లో ఉంది. అండ్ పైన టెంపుల్ అయితే ఉంది. ఇది చూసారు కదా, వీళ్ళు మాంక్స్ అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రేయర్ చేస్తారంట. కానీ ప్రజెంట్ నేను వెళ్ళిన టైంలో వాళ్ళకి బ్రేక్ టైం అంట, అప్పుడైతే ప్రేయర్ చేయరంట. సో మళ్ళీ వన్ వన్ కానీ టూ కానీ రమ్మన్నారు, అప్పుడైతే జరుగుద్దని చెప్పారు ప్రేయరు. ఇది పైనుంచి అన్నమాట స్తూపం. చూస్తే చూసారు కదా, నేను సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చాను. ఇంత హైట్ ఉంది. ఇది చాలా యాన్షియంట్ అని చెప్తున్నారు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో దీన్ని రీకన్స్ట్రక్ట్ చేశారంట, ఫోర్టీన్త్ దలైలామా. ఇది పైన ఉన్న టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ లోపల ఏంటంటే యాక్చువల్గా వీడియోస్ తీయకూడదు, కానీ నేను ఒక క్లిప్ అయితే తీశాను. సో ఇదన్నమాట లోపల బౌద్ధుని స్టాచ్యూ అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకు వాళ్ళు పూరి, బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ సర్వ్ చేశారనమాట. వాళ్ళు ఏం తింటే అదే దేవునికి అయితే సమర్పిస్తారు. ఈ వీడియో ఇంతే. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.